సిలువ అనగా శ్రమకు నిదర్శనం అండి. యేసుక్రీస్తు వారు ఎలాగైతే సిలువను మోయుటకు మోసుకొనక ముందు, మోసుకున్న తరువాత, ఆ మ్రానుకు వెళ్లే ముందు, మ్రాను మీద ఉన్న తరువాత ఎంత బాధలు, అవమానాలు, నిందలు, పిడుగుద్దులు గుద్దించుకున్నాడు. ఒకరు ఉమ్ము వేస్తుంటే మౌనంగా ఉన్నాడు. అన్యాయపు తీర్పు ఇచ్చిన అంగీకరించి తలదించుకుని ఒక గొర్రె పిల్ల వంటి స్వభావం కలిగి ఎలాగైతే క్రీస్తు శ్రమలను అనుభవించాడో, పౌలు గారు అంటున్నారు ఏంటో తెలుసా? నేను కూడా క్రీస్తుతో పాటు సిలువ వేయబడి ఉన్నాను. అండి, ఈరోజు మనం ప్రత్యేకంగా చూడలేదు, కానీ ఒకనాడు ప్రత్యక్షంగా యేసుక్రీస్తు వారిని చూస్తున్నప్పుడు ఆయన మాంసపు ముద్ద రక్తాలుగా తూట్లుగా బయటకు వస్తుంటే ఎవరు సహించగలరండి? కానీ అదంతటిని చూసిన అపోస్తలులు ప్రచురించారు, ఇదిగో మేము సిలువను గూర్చిన వార్తను ప్రకటించుచున్నాం. ఏంటి? సిలువను పట్టుకొని నలుగురు మధ్యకు వెళ్ళడం కాదు, ఆ రక్తసిక్తమైన ఆ రక్తాన్ని చూసి ఇదిగో యేసుక్రీస్తు కోసం చెప్పాలని బయలుదేరిపోయారండి. తమ ప్రాణాన్ని తెగించి యేసుక్రీస్తు కొరకు బహిరంగంగా చెప్పాలనుకున్నారు. అధికారులు పట్టుకున్నారు. యేసుక్రీస్తు కోసం ఎంత మాత్రమును ప్రకటించకూడదు, ప్రవచింపకూడదు అని అన్నప్పటికీ ఏమన్నారు తెలుసా? మీ మాట వినుట న్యాయమా? దేవుని మాట వినుట న్యాయమా? మీరే చెప్పండి. మా కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు, మా కొరకు రక్తం చిందించిన యేసుక్రీస్తు కోసం చెప్పొద్దనడానికి నువ్వెవరు? మా ప్రాణం పోయినా యేసుక్రీస్తు కోసం ప్రకటిస్తామని ఒక స్టెఫెను తాను చంపబడిన యేసుక్రీస్తు కోసం అనర్గళంగా ప్రకటించాడు. కారణం, రాళ్లతో కొట్టబడుచున్నా, రాళ్ళు విసిరినా యేసుక్రీస్తు కోసం చెప్పడం ఆగలేదు. ఎందుకో తెలుసా? అంతకంటే గొప్పది క్రీస్తు త్యాగం అనుకున్నాడండి ఆయన. ఆ క్రీస్తు కోసం ప్రకటించడానికే ఒక యోహాను గారు తల తెగ నరికించుకున్నాడండి. యేసుక్రీస్తును కల్లారా చూశారండి. శరీరం నుండి వస్తున్న ఆ రక్తాన్ని కల్లారా చూసి వారి రక్తం ఉడికిపోయిందేమో తెలుసా? ఆ మ్రాను మీద, సిలువకు సిలువ మీద అన్ని బాధలు అనుభవించిన ఆ క్రీస్తు త్యాగం మేమేం చేయగలుగుతున్నాం? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటే ఆ సిలువను భుజం మీద వేసుకొని తిరగడం కాదండి. ఆ సిలువను భుజాల మీద వేసుకొని తిరిగి నలుగురి మధ్య నేను క్రైస్తవుడనే సిలువ మోసుకున్నానని చెప్పడం కాదండి. ఆ శ్రమ తన జీవితంలో చూపించాడు ప్రియులారా. యేసుక్రీస్తు వారు ఎలాగైతే పాట్లు పడ్డాడో, శ్రమ పడ్డాడో, అదే చూపించడానికి సమాజం మధ్యకు వచ్చాడు. అందుకే అంటున్నాడు, నేను సిలువ వేయబడి ఉన్నాను. మరి యేసుక్రీస్తు వారు కూడా సిలువ వేసుకోండి అన్నాడు కదా. ఇంతకీ ఏంటా సిలువ? మనం వేసుకోవాల్సిన సిలువ ఏంటి? మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనములో నాలాంటి సిలువను, నాలాంటి సిలువను లేదు, తన సిలువను, తన సిలువనగా మనము మోసుకోవలసిన సిలువ. అంటే మన జీవితాల్లో మనము కూడా సిలువను ఎత్తుకోవాలి, మనము కూడా సిలువను వేయించుకోవాలి. ఏంటా సిలువ? ఏంటా సిలువ? సిలువ అనగానే శ్రమ.
సిలువ అనగానే బాధలు, నిందలు, అవమానాలు. అంటే మనము భరించవలసిన సిలువ ఉందా? ఉంది. ఏంటా సిలువ? బాధలు, అవమానాలు, నిందలు, శ్రమలు, కష్టం. ఈరోజు క్రైస్తవుడినైతే సుఖపడాలనుకుంటున్నావే, క్రైస్తవుడనైతే సుఖంగా బ్రతకాలని హ్యాపీగా జీవించాలనుకుంటున్నావే, యేసు ఏమన్నాడు తెలుసా? తన సిలువను ఎత్తుకొని నువ్వు మోయవలసిన సిలువ ఒకటి ఉంది. ఆ సిలువను వేసుకున్న వారు ఎవరు తెలుసా? పౌలు గారే. అందుకే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటున్నాడు. ఎలా సిలువ వేయబడ్డాడు? క్రీస్తుతో కూడా ఎలా సిలువ వేసుకున్నాడు ఆయన? గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనములో చెబుతున్న మాట చూడండి. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేసి ఉన్నారు. సిలువ ఎలా వేసుకోవాలి? సిలువ వేసుకోవాల్సినది ఏంటో తెలుసా? సిలువను మోసుకొని నలుగురు మధ్యకి వెళ్ళి అదిగో మేము యేసుక్రీస్తులా సిలువ వేసుకుంటామని కాదు. ఎలాగో తెలుసా? క్రీస్తు సంబంధులు శరీరము దాని ఇచ్చలు, నేత్రాశ, జీవపు డంబం, శరీరేచ్ఛ, ఈ ఇచ్చలకు సిలువ వేసేయాలి. దాన్ని జయించడానికి శ్రమను అనుభవించాలి. నిన్ను దేవుని నుండి వైదొలిగించడానికి శరీరాశగా ఒక ఆయుధంగా నిలిచిపోయినప్పుడు దాన్ని జయించగలుగుతున్నావా? దానికి సిలువేస్తున్నావా? శ్రమ పడి దాన్ని జయించగలుగుతున్నావా? పౌలు అంటున్నాడు ఏంటి తెలుసా? ఈ శరీరాన్ని నేను నలగొడుతున్నాను. ముమ్మారు కొరడాలతోనూ అనేక పర్యాయములు సముద్ర ప్రయాణములలోనూ ఆయన శ్రమలు ఇన్నన్ని కాదండి. అంటే క్రీస్తుతో కూడా ఆయన ఏం చేయబడుతున్నాడు? సిలువ వేయబడుతున్నాడు. తన శరీరాన్ని సిలువేసుకున్నాడు. తినడానికి తిండి లేకపోయినా, త్రాగడానికి సరి అయిన నీరు లేకపోయినా, కట్టుకోవడానికి సరైన బట్ట లేకపోయినా ఏమనుకున్నాడు తెలుసా? నేను క్రీస్తు కోసం సిలువ వేయబడి ఉన్నాను, భరిస్తాను. శ్రమ, బాధ భరించక నలభై రోజులు శ్రమల శ్రమ దినాలు అంటూ, నలభై రోజులు ఉపవాసాలు అంటూ ప్రకటిస్తూ, నలభై రోజులే ఆ తరువాత జీవితకాలం అంతా సుఖం అనుభవించే ఈ క్రైస్తవ్యానికి మనోనేత్రలు ఎవరండి వెలిగిస్తారు? అందుకే అపవాది మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేశాడండి. ఏ శిలువ మీద అయితే నీ నిన్ను రక్షించడానికి నిన్ను రక్షించడానికి బలియాగమయ్యాడో ఆ సిలువను మోసుకొని తిరుగు చాలంతే తప్ప ఆ సిలువను గూర్చిన వార్త కనుమరుగు చేసిందండి.